వారు వాళ్ళ సంఘ రకరకాల సంఘాలు మేమున్నాం బీసీలను ముట్టుకుంటే సహించేది లేదని చెప్పేసి ఒక రకమైన మేమున్నాం ఒక తాటి మీద అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీల జోలికి వస్తే ఊరుకునేది లేదని చెప్పేసి నిన్న ఎటు చూసినా ఏ ఛానల్ చూసినా ఏది చూసినా మార్నింగ్ ఈవినింగ్ మొత్తం మధ్యాహ్నం అంతా అదే నడిచింది కాబట్టి అదే నడిచింది. అట్లాగే మరి నిన్న ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అని వాళ్ళు అనుకొని ఏంది గుర్తింపు అనేది రేషన్ కార్డు, ఇక ఆధార్ కార్డు రేషన్ కార్డు ఇవి ఉంటే తప్ప రేషన్ కార్డు ప్రతి ప్రభుత్వ స్కీమ్లో రేషన్ కార్డే అవసరం. ఏది కావాలన్నది ఏ స్కీమ్లో అయినా సరే కావాలంటే రేషన్ కార్డు కావాలి. అయితే అటువంటి కార్య నిన్న పంచారు కదా, మొదలుపెట్టారు కదా పద్నాలుగు తారీఖు నాడు. ఇక మనం కోరుకునేది ఒకటే, ఎప్పుడు ఫస్ట్ ఈ సంక్షేమ పథకాలు మీరు అమలు చేస్తూనే ఈ భూమి పంచడానికి ఒక దిక్కు, అలాగే మీరు చెప్పినటువంటి ఈ సంక్షేమ పథకాలోని ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మాత్రం అవి సక్రమంగా పూర్తి స్థాయిలో పేదలకు అందేటట్టు చూడండి. ఏమో మరిగా వాటిని చూద్దాం, ఏమి ఓ జిల్లాల వారిగా ఎన్నో ఉన్నాయని చెప్పేసి ఎవరో ఉన్నది. అట్లాగే ఈరోజు చూస్తే ఈ స్థానిక సంస్థల ఎన్నికల చుట్టూ గ్రామాల్లో పూర్తి స్థాయిగా సన్నద్ధమవుతున్నట్టు మనకు మనం తిరుగుతున్నాం కాబట్టి అర్థమైపోతుంది. అర్థం కావడం కాదు, అక్కడక్కడ ఇక వేటల్లో ఉన్నారు, అదే వేటలో ఆశావాహులు. అట్లాగే ఇక వెలుగు పత్రికలో వచ్చినటువంటి వార్తలను చూస్తే ప్రధాన వార్తలు, బీసీ రిజర్వేషన్లపై స్పీడప్, నేడు గవర్నర్ వద్దకు ఆర్డినెన్స్ ముసాయిదా. ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అయితే ఇస్తామని చెప్పేసి అన్నారు. చట్టబద్ధత కల్పించడం కోసం ఆర్డినెన్స్ కూడా తీసుకురావడానికి హుటాహుటిన మేము చేస్తాం, ఏ ఎన్ని అడ్డంకులు ఎదురైనా చేసి తీరుతానని మొన్న రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి దానిపైన బీసీ రిజర్వేషన్లపై స్పీడప్ చేసిండ్రు. నేడు ఈరోజు గవర్నర్ వద్దకు ఆర్డినెన్స్ ముసాయిదా పంపుతారంట. అయితే రెండు వేల పద్దెనిమిది పంచాయత్ రాజ్ చట్టంలోని సెక్షన్ ఇరవై రెండు రెండు వందల ఎనభై ఐదు ఏకు సవరణ ఆర్డినెన్స్ ముసాయిదా రెడీ చేసిన పంచాయతీరాజ్ శాఖ గవర్నర్ ఆమోదం పొందిన వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం జీవో, వారం పది రోజుల్లో బీసీ డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్, ఆ వెంటనే స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్. సో వారం రోజుల లోపల ఇదంతా పూర్తి చేసుకొని తతంగం అంతా కంప్లీట్ చేసి ఈసీకి ఇచ్చేసి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి మరి ఇప్పటికే లెక్క తేలింది కాబట్టి ఇది అమలైతే చట్టరూ చట్టబద్ధత వస్తే ఇక ముందు ముందు అడుక్కోవడం కాదు, ఇచ్చే పరి ఇక ఇది అప్లికేషన్ పట్టుకొని తిరగడం కాదు, ఇక ఆ పరిస్థితులు వేరే ఉంటాయి. ఇక అంటే ఇవి కేవలం స్థానిక సంస్థలే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆ పరిస్థితులు ఉంటాయి. నెక్స్ట్ ఇంకేమున్నాయి అబ్బా, ఈడబ్ల్యూ కోసం ఎస్ ఇది మన ముందు నుంచి అనుకున్నాం. ఈడబ్ల్యూ కోసం లేని అడ్డంకులన్నీ ఏ బిల్లుకైనా ఎందుకు వస్తాయో అర్థం కాదు.
అందుకోసమే రాజ్యం, రాజ్యాధికారమే ముఖ్యం. ఆ రాజ్యాధికారంలో ఉంటే కనుక ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఈ అక్కడ బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలందరూ ఎక్కడ ఇచ్చే స్థాయిలో ఉంటే, ముఖ్యమంత్రి పదవి సీట్లో ఉంటేనే ఇవన్నీ మన అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఈడబ్ల్యూ కోసం యాభై శాతం లిమిట్ లే యాభై శాతం లిమిట్ ఎత్తే లేదా ఎవరు? పొన్నం ప్రభాకర్ గారు మంత్రి. మరి బీసీ రిజర్వేషన్లకు అభ్యంతరం ఏంటి? మంత్రి పొన్నం. ఇందులో బీజేపీ ఎంపీ లక్ష్మణ్కు ఉన్న అనుమానాలు ఏంటి? రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్ట్ను అను అనుగుణంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు. బీజేపీ నేతలకు దమ్ముంటే బీసీ బిల్లును తొమ్మిదో షెడ్యూల్లో చేర్పించాలని, మహిళల పట్ల తీన్మార్ మల్లన్న మాటలు తప్పు మాటలు తప్పు, క్యూ న్యూస్ ఆఫీస్పై దాడి కూడా తప్పేనని వెల్లడి. అన్న ఇది మహిళల పట్లన మరి ఏంది అనేది తేలాల్సి ఉంది. సరే, ఈ తేలాల్సి ఉంది అని అంటే మరి నిన్న ప్రకటన వివరణ కూడా ఇచ్చుకున్నారు మల్లన్న గారు. ఏంటి అంటే అది కాదు, ఇట్లా ఉన్నది, ఇది సామెత. నిన్న వాళ్ళ అమ్మగారు కూడా, ఇంకా చాలామంది స్త్రీలు కూడా, ఒక ఆడబిడ్డ ఆమె కూడా అంటుంది, తెలంగాణలో మరి వాళ్ళే స్వయాన ప్రకటించినటువంటి ఉన్నాయి కాబట్టి ఇది తప్పు అని మీరు మంత్రి స్థానంలో ఉండి మరి ఏ విధంగా మరి దీన్ని మీరు దాన్ని ఆ మాట అన్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ ఆమె ఉద్దేశించి కాదన్నా అక్కడ జరిగింది ఏంటి అందరికీ తెలిసిన విషయమే. అలాగే క్యూన్యూస్ ఆఫీసును కూడా దాడిని తప్పేనని మంత్రి గారు చెప్తున్నారు. సరే, ఓకే, బీసీలకు రాజ్యాధికారం కల్పిస్తాం, ఇది మాకు నచ్చని, మాకు కాదు ఎవరి నచ్చని విషయం ఏంటంటే ఇస్తాం, చేస్తాం, ఇగో అవి ఇస్తాం, ఈ పథకాలు ఇస్తాం, ఈ ఇండ్లు ఇస్తాం, ఈ కార్డులు ఇస్తాం, బియ్యం, ఇవి మా మాటలు విని మాకు ఒక నిజంగా చెప్పాలంటే ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ అనేది వస్తుంది. కాబట్టి బీసీలకు రాజ్యాధికారం కల్పించలేదండి. మన ఓటు మనం వేసుకుంటే మనం అప్పుడు ఎలక్షన్లలో కదా తేలేది, ఇచ్చుడేంది? ఈ చట్టబద్ధత కల్పిస్తే అప్పటికి ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది అనేది ప్రజలే ప్రజలు నిర్ణయం చేస్తారు అప్పటికి. కానీ దీనికి మీకు ఒక క్రెడిబిలిటీ, మీకు ఒక క్రెడిట్ అనేది ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక క్రెడిట్ అనేది ఇప్పటికి రెండు సార్లు ఉంది, వచ్చింది కాబట్టి ఆ వర్గీకరణ ఒకటి, ఏబిసిడి, ఇంకా రెండు ఒక క్రిటికల్ పరిస్థితులు అవి చేసిండ్రు మీరు. ఈ రాజ్యాధికారం ఒకటి ఇస్తామని, రాజ్యాధికారం కాదు, మీరు నలభై రెండు శాతం బీసీ చట్టబద్ధత కల్పిస్తామని చెప్పడమే సమంజసం. ఇస్క ఇస్తామని అనడం సమంజసం కాదని మా అభిప్రాయం, మా ఒపీనియన్. ఓట్లు వేసుకుంటారు ప్రజలు, అప్పటికి ఎవరిని మీకేస్తారా మరి బీసీ ప్రజలు అనుకుంటారా ఏందనేది అప్పుడు తెలుసు. ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు అప్పుడు నిర్ణయిస్తారు, ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేద ప్రజలు కూడా కలిసి, not only S C S T B C.
స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సీఎం. రేషన్ కార్డుల పేదవాడి ఆత్మగౌరవం, అందుకే కొత్తగా ఐదు పాయింట్ ఆరు లక్షల మందికి ఇస్తున్నాం. మరో ఇరవై ఆరు లక్షల మంది పేర్లను చేర్చినాం. మూడు కోట్ల మందికి సన్నబియ్యం, రెండేళ్లలో లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాం. ఇది మళ్ళీ రెండేళ్లలో లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారంట. ఇచ్చుడు కాదండి, నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇంకా ఆర్టీసీల ఉద్యోగాలు పోయి మీ అక్కడ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అక్కడ అప్పీల్ మేళ అని అవని ఇవని ఇచ్చిండ్రు. ఇంకా ఒక ఆరు వందల మంది ఎంత సంథింగ్ ఎంత ఎంతమంది ఉన్నా సరే మీరు సర్క్యులర్ కూడా ఇచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు పాపం. మరి ముందు వా పోయిన అంటే సస్పెన్షన్ రిమూవల్ ఉన్నారు, ఆ పోయిన ఉద్యోగాలు ఇవ్వండి. మళ్ళీ ఆ ఉన్న ఉద్యోగాలు పోయినా కాదు కూడా తీసేసిన అంటే పూర్తిగా రిమూవల్ అంటే ఇక సంస్థకు సంబంధించి లోబడి ఉన్నటువంటి రూల్స్ ప్రకారమే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వండి. అవి ఒకటి. ఇక కాంట్రాక్టు ఎంప్లాయీస్ ఉన్నారు వైద్య శాఖలో, ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళ నుంచి చేస్తూ పట్టి చేస్తున్నారు, వాళ్ళని రెగ్యులర్ చేయండి. మళ్ళీ మొన్న వాళ్ళు ఉన్నారు ఆరు వేల మంది అయితే పంతొమ్మిది వందల ఒక వెయ్యి తొమ్మిది వందల చిల్లర మీరు పోస్టులు వేసిండ్రు. అది ఇంకా రిజల్ట్ కోర్టులో ఉందని చెప్పేసి రిజల్ట్ ఆపిండ్రు, రైట్. మరి అట్లాగే జిఎన్ఎంస్ మాత్రం పోస్టులు బాగానే ఇస్తారు. అదే ఏఎన్ఎంస్ ఏఎన్ఎం పోస్టులు అనుకుంటా, ఇక ఏఎన్ఎంస్, డాక్టర్స్, ల్యాబ్స్, ఎల్టీస్ ఇవి రకరకాల వాళ్ళు కాంట్రాక్టులు ఉన్నారు కదా, ఆ శాఖ ప్రధాన శాఖ కదా, వైద్యం కదా, వాళ్ళని రెగ్యులర్ చేయండి. ఉన్న కొద్ది ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కొంచెం ఉద్యోగం చేసినాం రా అని చెప్పి ఆత్మ అభిమానంతో బతుకుతారు కదా, ఆ పని చేయండి. లక్ష ఉద్యోగాలు చే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చుడు ఇక అది తర్వాత విషయం. ఇప్పటికి ఎన్ని ఇచ్చిర్రో తెలుసు, సంతోషమే. కానీ వీళ్ళని చేయండి, అదే ఖాతాలోకి మీ ఖాతాలోకే వస్తారు కదా లక్షల్లోనే ఇక్కడున్న. మరి ఇక ఇక ఓ దిక్కేమో మొత్తుకుంటా ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో, సార్ రిపోర్ట్లు తెప్పించుకోండి, ముఖ్యమంత్రి గారు రిపోర్ట్లు తెప్పించుకోండి గ్రౌండ్ లెవెల్ నుంచి, అప్పుడు తెలుస్తే ఉద్యోగాల పరిస్థితి ఏముందని. రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని ధీమా ఉంటుంది. ఉండాలనంటే ఇవి చేయండి, ముందు ఇవి చేయండి. ఉద్యోగస్తులకు రైతులకు మీరు ఇచ్చినవన్నీ కరెక్ట్గా చేస్తే ఖచ్చితంగా మీరు ఉంటారా, మీ పార్టీ ఉంటుండొచ్చు, ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటుండొచ్చు, కానీ మీ పార్టీ ఉంటుండొచ్చు అని మీ మేము కూడా ఒప్పుకుంటాం. సంగమేశ్వరం నుంచి బనకచర్ల దాకా కృష్ణా జలాలపై వి సిక్స్ వెలుగు పోరాటం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సరే అక్కడ అంకం రవి సార్ ఉన్నారు కాబట్టి అది నడుస్తూనే ఉంది. ఎస్, ఇదిగా ఏంది నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిగా మారిన ఆశయాలు. ఇదే లక్ష్యంతో ఉద్యమానికి ఉద్యమకారుల వేదికగా నిలిచిన వి సిక్స్ ఛానల్ తెలంగాణ సా సాకారమైన తర్వాత ఇదే అంశాలపై ఆధారంగా ఆకాంక్షను సాధనగా వేదిక నిలిచింది. వి సిక్స్ వెలుగు మీడియా ప్రధానంగా పొరుగు రాష్ట్రంతో ముడిపడిన నీళ్ల సమస్యలపై బలంగా గళం వినిపించింది. నాటి సంగమేశ్వరం నేటి నుంచి నేటి బనకచర్ల దాకా మనకు జరుగుతున్న నష్టం గురించి ముందు నుంచే పాలకులకు ముందు పాలకుల ముందుంచింది. పాలకులు పట్టించుకోకుండా వినిపించుకోకుండా వారు కదిలేదాకా సమస్యపై ఎలుగెత్తింది. పక్కన రాష్ట్రంలో ప్రయోజనాల కోసం కొందరు, అక్కడ నేతలతో సంబంధాల వల్ల మరికొందరు, మన నీళ్ల హక్కులపై సోయలేక ఇంకొందరు నేతలు, పార్టీలు, మీడియా నివృత్తని రోజుల నుంచి ఇప్పటికీ ఎప్పటికీ మన నీళ్ల కోసం కొట్లాడే ఒక తెలంగాణ మీడియా నిలిచింది వి సిక్స్ వెలుగు మాత్రమే. ఉన్నది ఒకటి ఇప్పుడు ఇప్పుడు మొదలవుతుంది కానీ ఎస్ అక్కడ సార్ ఉన్నాను, అంకంరావు సార్ ఉన్న రోజులు ఇది నడుస్తూనే ఉంటుంది. ఇక మిగతా మేనేజ్మెంట్ వచ్చినప్పుడు ఎట్లుంటుందో తెలియదు కానీ ఇది మాత్రం నిజమైన. ఇక మరి రేషన్ కార్డుల పంపిణీ మొదలైంది. మరి జిల్లాల వారీగా, గ్రామాల వారీగా అన్ని అంతటా కూడా మరి ఇది కూడా నిరంతర ప్రక్రియనే అనే వార్త కూడా మనం వాళ్ళు చెప్పకముందే మనం అనుకోవాలంతే. సూర్యాపేటలో నిన్న మొదలుపెట్టిర్రు. అధికారం కల్పిస్తాం అన ఆ పదం కాదండి, చట్టబద్ధత తీసుకొస్తే తర్వాత ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఏ మాదిరిగా అప్పటికి జరుగుతుందో అనేది ఓకే, ఏం జరుగుతుందనేది, ఏ మాదిరిగా ఉంటుందనేది, ఏ ప్రభుత్వాలు అని ఏర్పడతాయి అనేది అప్పుడు తేలుతుంది. అంతేగాని ఇది కాదేమో కరెక్ట్. సర్కారు బడుల్లో మ్యూజిక్ పాఠాలు, సంగీత పాఠాలు ఫస్ట్ ఫేజ్లో రెండు వందల డెబ్బై పిఎం శ్రీ స్కూళ్ళ ఎంపిక. బడులకు చేరిన తబలా, హార్మోనియం, మృదంగం, వయోలిన్ పరికరాలు. వచ్చే నెల ఫస్ట్ వీక్ నుంచి క్లాసులకు ఏర్పాట్లు. త్వరలోని మ్యూజిక్ టీచర్ల నియామకం. వీళ్ళనైతే కాంట్రాక్ట్ బేస్లో అయినా నియమించండి ప్రభుత్వ పాఠశాలల్లో. ఏ విధంగానైనా సరే ఇవి పంపిండ్రు, మెటీరియల్ అందింది కానీ అక్కడ నేర్పించేవారు లేకపోతే కష్టమైన పని కదా, ఏం లాభం అంది వాళ్ళు ఉండాలి. అయితే అందులో మరి జిల్లాల వారీగా ఎంపికైన స్కూళ్ళు ఉన్నాయి. అక్కడ కామారెడ్డి జిల్లాలో తొమ్మిది పాఠశాలలు ఎంపికైనాయి. ఏంది మ్యూజిక్ నేర్పించడానికి. ఇదే ప్రధాన సమస్య వచ్చి పడ్డది. ఈడబ్ల్యూఎక్స్ కోట అయితే ఆగ మేఘాల మీద రాత్రి రాత్రులు చేసి పడేసిండ్రు. మరి ఈ బీసీ కోట అంటే అందులో వీళ్ళ వీళ్ళు చేసినది కూడా ఉన్నది లేండి. వీళ్ళు ముందు చేసి పంపితే దాని వెనకాల పడితే ఈ పాటికి అమలైపోతుండే, స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఇంత ఉండేది కాదు. మనకు కొన్ని సీట్లు తగ్గుతాయి, ఎందుకంటే మున్సిపల్ కొన్ని గ్రామ పంచాయతీలలో అక్కడ అక్కడ విలీనమైనటువంటివి ఉన్నాయి. అయితే అప్పటికి ఇప్పటికి కొన్ని సీట్లు తగ్గే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. కాదు, లెక్క తేలింది ఆల్రెడీ.
ఎమ్మెల్సీ కవిత సభ్యత్వాన్ని రద్దు చేయండి, ఆమె గూండాలు నాపై దాడి చేశారు, తీన్మార్ మల్లన్న. ఇక్కడ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి దగ్గర గుత్తా సుఖేందర్ రెడ్డి గారి దగ్గర మండలి సభ శాసన మండలి చైర్మన్ గారి దగ్గర చైర్మన్ గారి దగ్గర శాసన మండలి చైర్మన్ గారి దగ్గర గుత్తా సుఖేందర్ రెడ్డి గారి దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది. గమ్మత్తు గమ్మత్తు ఉంటుంది. ఈరోజు నేడే కామారెడ్డి పర్యటనలో మంత్రి సీతక్క గారు. మరి చూడాలి, ఎందుకోసమంటే ఉమ్మడి జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి మంత్రి గారు సీతక్క గారు మరి ఏమైనా ఇంకా అన్ ఆశలన్నీ పెట్టుకున్నారు పెట్టుకొని ఎదురు చూస్తారు కాబట్టి ఇక్కడ మరి సీతక్క ఏమైనా వరాలు ప్రకటించి డబ్బులు ఫండ్స్ నిధులు ఏమైనా కేటాయించి నేను చేస్తాను అని హామీతోని ఉన్నారని నమ్ముతున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. మరి ఇస్తారా ఏంటి అనేది ఈరోజే పర్యటన చూద్దాం. చర్చకు సిద్ధమా? దీనిపై డెబ్బై ఏళ్ళ నాటి ప్రాజెక్టులు ఎలా ఉన్నాయో, కేసీఆర్ హయాంలోని ప్రాజెక్టులు ఎలా ఉన్నాయో చర్చిద్దామా? నాగార్జున సాగర్ వెళదామా? సుందిల్లా పోదామా? బీఆర్ఎస్ నేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్. మీరు ఆ సవాళ్ళు చేసుకోండి, మాకు కావాల్సిందల్లా అభివృద్ధి, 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 సంక్షేమం. మీరు ప్రకటించిన ఆరు గ్యారంటీలు అమలు పూర్తి స్థాయిలో కావాలి. సవాళ్ళు ప్రతి సవాళ్ళు మీరు చూసుకోండి. ఒక్కసారన్నా వచ్చిపోయే వానమ్మ వానమ్మ అంటే ఇక నిన్ననే మొన్ననో ఒకసారి చెప్పిండు కదా చివరి వరకు అని చెప్పేసి ఈ నెల. కాంగ్రెస్ అంటేనే ప్రాజెక్టులు, ఎవరు డిప్యూటీ గారు, ఎస్ మీరు కట్టిన ప్రాజెక్టులు, అంతకుముందు కట్టిన ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. మరి ఇండిపెండెన్స్ రాకముందు కూడా ఆ కాలంలో కట్టిన ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. నిజాం సాగర్ ప్రాజెక్టు లేదా. ఇక ఇందిరమ్మలో ఇందిరమ్మ రాష్ట్రంలో ఇందిరమ్మలో రాష్ట్రంలో నాలుగో స్థానం ఏంది? కామారెడ్డి జిల్లాను కామారెడ్డి జిల్లా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కామారెడ్డి జిల్లా రాష్ట్రంలో నాలుగో స్థానంలో ఉందని హౌసింగ్ పీడీ తెలిపారు. జిల్లాకు మొత్తం పదకొండు వేల ఆరు వందల పద్దెనిమిది ఇందిరమ్మ ఇల్లు మంజూరవగా ఇప్పటి వరకు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఐదు నిర్మాణాలు ప్రారంభమయ్యాయని పేర్కొన్నారు. నలభై ఏడు శాతం ఇళ్ల నిర్మాణం ప్రారంభించి రాష్ట్రంలో నాలుగో స్థానంలో ఉన్నామని తెలిపారు. కామారెడ్డి జిల్లా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో నాలుగవ రాష్ట్రంలో ఫోర్త్ ప్లేస్లో ఉందంట పీడీ గారు చెప్తా ఉన్నారు. ఒక్క వెయ్యి ఒక్క వంద పదమూడు బేస్మెంట్ లెవెల్లో అరవై ఐదు రూఫ్ లెవెల్, ముప్పై స్లాబ్ లెవెల్లో వరకు ఉన్నాయి. కానీ మీ దీని మీద ఒక రిక్వెస్ట్ చేస్తున్నామండి, మీరు వచ్చి ముగ్గు పోసిన తర్వాతనే ఈ అది చెప్ ప్రారంభం చేయాలంటున్నారు. కానీ గతంలో బేస్మెంట్ లేకున్నటువంటి, బేస్మెంట్ కట్టి వదిలిపెట్టినటువంటివి కూడా ఉన్నాయి. వారిని కూడా లెక్కలకు తీసుకొని వారికి కూడా ఇండ్ల మంజూరులో అవకాశం ఇవ్వాలని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. ఎందుకోసం అని అంటే, సరే అప్పటికే అసెంబ్లీ ఎన్నికలు రావడం, ప్రభుత్వాలు మారడం జరిగింది. అప్పుడున్నటువంటి పరిస్థితులలో సాధ్యపడలేదు. మరి ఇప్పుడు వాళ్ళు ఇల్లు కూలగొట్టుకొని ఇల్లు లేని వాళ్ళు, ఆ బేస్మెంట్ లెవెల్ ఉన్నవారు, పిల్లలు ఉన్నవారు ఆరు వందల ఎస్ఎఫ్టీని కట్టుకోమని చెప్పేసి మంత్రి గారు కోమటి మన సారీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక సందర్భంలో చెప్పేసిండ్రు. దానికి సర్క్యులర్ లేదంటారు. మంత్రి గారు చెప్పారు కదా, అవి కూడా లెక్కలకు తీసుకుంటే మరి లబ్ధిదారులు ఎక్కువైతే ప్రభుత్వానికి మంచి పేరే కదా. ఆఫీస్ అధికారులు ఈ ఈ దిశ ఈ కోణంలో ఎందుకు ఆలోచన చేయరు? నేను అంటున్నా, మేము చా పదే పదే చెప్తున్నాం, చాలాసార్లు రిక్వెస్ట్ కూడా చేసినాం, ఇప్పటికి కూడా మించిపోయింది లేదు. ఈ ఈ సంఖ్య పెరగాలంటే, ఇందిరమ్మ ఇండ్ల సంఖ్య పెరగాలంటే గతంలో బేస్మెంట్ లెవెల్లో ఉన్నటువంటి వారు వాళ్ళు వంద గజాలు పోసుకొని మీరు ఆరు వందల గజాలు, ఆరు అరవై గజాలు, ఆరు వందల గజాలు ఎస్ఎఫ్టీలోని అరవై మీరిచ్చిన కొలతల ప్రకారం, ఇక ఏం చెప్పడం కాదు, మీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే ఎంతున్నా సరే ఆ బేస్మెంట్ లెవెల్ ఇంతే కట్టుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్టీ మీరు ఎంత ఉన్నదో అంతలోనే ఆ స్క్వేర్ ఫీట్లోనే కట్టాలి, మిగతా బేస్మెంట్ అది మంత్రి గారు స్వయాన ప్రకటన చేసిండ్రు. అధికారులారా ఈ దిశగా కొంచెం ఇంకా మంజూరు చేసి చేస్తే ఇళ్ల సంఖ్య పెరుగుతుంది, లబ్ధిదారుల సంఖ్య పెరుగుతుంది, ప్రభుత్వానికి మంచి పేరు కూడా వస్తుంది. ఇది పొంగులేటి పొంగులోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారు అన్నగారు మీరు కొంచెం దీనిపైన దృష్టి పెట్టండి. ఈ దిశగా అధికారులను అడిగితే మాకు ఆ ఆ విధంగా ఆదేశాలు లేవంటున్నారు. ఆదేశాలు అనేది ఇవ్వండి వారికి. ఇక కేవలం లేని వారికే మేము వచ్చి పోస్తేనే సరే మీరే రండి పోయండి, కానీ కొత్తవి అవి ఇవి కూడా కొత్త, చాలా గ్రామాల్లో చాలామంది ఉన్నారు రాష్ట్రం మొత్తంలో. ఆపరేషన్ టైగర్, ఇది ఆపరేషన్ సింధూర్ మరి కాదు, ఆపరేషన్ టైగర్. ఇది కామారెడ్డి జిల్లాలో మొన్న అనుకున్నట్టు పులి సంచరిస్తుందని చెప్పేసి ఫారెస్ట్ అధికారులకు వార్త ఉంది. అయితే ఆ విషయంలో ఆపరేషన్ టైగర్ అని చెప్పేసి ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో నిజామాబాద్ కామారెడ్డి, అది రామారెడ్డి మాచారెడ్డి మండలం ఫారెస్ట్ ఏరియాలో తిరుగుతున్నట్టుగా వారికి ఇంటిమేషన్ ఉంటే, వార్త ఉంటే అక్కడ వాళ్ళు ఏం చేశారంటే ఈ ఆపరేషన్ టైగర్ చేపట్టారు. దాన్ని మరి మొ పెద్ద పులి మొదట వచ్చింది సిరికొండకేనంట. రాత్రింబవళ్ళు రెవి రెస్క్యూ ఆపరేషన్ ట్రాప్ కెమెరాల సాయంతో రెస్క్యూ ఆపరేషన్కి ఇబ్బందులు ఎదురైతే ఈ ఫారెస్ట్ అధిక అధిక అడవి కాబట్టి ఉంటుంది.
డిపార్ట్మెంట్ అది. సిబ్బందికి సూచనలు ఇస్తూ డిఎఫ్ఓ తనిఖీ. నిఖిత అదుపులో ముగ్గురట. ఎందుకు మరి, ఎందుకు దాన్ని ఈ పులిని కూడా ఏంది ఏమన్నా వేటాడి చేసి గోర్లు వేలు తీసేసుకున్నతో ఆ చర్మాన్ని తీసేద్దాం అనుకున్నారా? ఈ ఇక్కడ కూడా మొదలైనరా? రెడ్డిపేట స్కూల్ తండా పరిధిలోని అటవీ ప్రాంతంలో ఇటీవల ఆవు ఆవుపై పులి దాడి చేసి చంపేసింది. అయితే ఆవు యజమానితో పాటు మరో ముగ్గురు ఆవుపై పురుగు మందులు చల్లి పురుగు మందులు చల్లి పులిని మట్టుబెట్టి ప్రయత్నం చేశారని అధికారులు గుర్తించి కేసు నమోదు చేశారు. ఇప్పటికే ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. విషప్రయోగం నిర్ధారణ కోసం షాంపిళ్ల సేకరణ ఫోరెన్సిక్ పరీక్షలకు పంపించారు. ఇంకా అది నిర్ధారణ కాలేదు, పూర్తి స్థాయిలో రావాల్సి ఉంది. ఇక్కడ మనం అన్నాం కదా సీతక్క గారు ఈరోజు సీతక్క చొరవ చూపేనా చూద్దాం, వెయిట్ వెయిట్ అండ్ సీ అన్నట్టు వెయిట్ అండ్ సీ అన్నట్టు సీతక్క కామారెడ్డి పర్యటనలో మరి జిల్లాకు ఏమన్నా అవకాశాలు, డబ్బులు పంచి అంటే నిధులు ఇచ్చేనా అన్నట్టు చూద్దాం. మరి ఏంటి పరిస్థితి. వర్షాల కోసమే అది ఘోరమైన ఎదురుచూపులు. ఎందుకంటే ఎక్కడ చూసినా నా వరి నాట్ల కోసం కొందరు వేసిండ్రు, కొందరు ఆ లైన్లో ఉన్నారు. ఇంతన్నా వర్షాలు లేనంత వృధా ప్రయాస అన్నట్టు వర్షాలు ఉంటేనే అన్నింటికీ అన్ని రైతు మీదనే ప్రతి ఒక్కరు ఆధారం. పారిశ్రామికవేత్తలు కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏది ఉన్నా ఆధారపడేది రైతు పైనే. రైతు లేనిది ఏది లేదు అని అది ప్రతి ఒక్కరు చెప్తారు. కానీ వర్షాలు లేనిది ఏది ఉండదు. వర్షాలు ఉంటేనే రైతు పంట పండితే పంటలు పండిస్తేనే ప్రతిదీ సాధ్యమవుతుంది. ఎంపీటీసీల లెక్క తేలింది. ఇది వెలుగులో వార్తలు, వెలుగు సాక్షిలోని వార్తలు. ఎంపీటీసీల లెక్క తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు, డెబ్బై డెబ్బై ఒక్క జీపీలు మున్సిపాలిటీలో విలీనం కావడంతో తగ్గిన నలభై నాలుగు స్థానాలు. ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మొత్తం ఎంపీటీ స్థానాలు. ఇది ఎంపీటీసీలు. ఇక డెబ్బై ఒక్క జీపీలు ఎందుకు తగ్గి ఏంటి ఎంపీటీసీలు ఎందుకు తగ్గినాయంటే డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలో కలిసినాయి కాబట్టి ఇది విలీనం కావడంతో నలభై నాలుగు స్థానాలు తగ్గినాయి. దీంట్లోంచి ఫార్టీ ఫోర్ నలభై నాలుగు స్థానాలు మైనస్ అయినాయి. అయితే ముప్పై ఒక్క జడ్పీలు, ఐదు వందల అరవై ఐదు ఎంపీటీసీలు, అంతే సంఖ్యలో జడ్పీటీసీలు. తాజాగా తాజాగా ఇంద్రేశం జిన్నారం కొత్త మున్సిపాలిటీలో ఏర్పాటు. పద్దెనిమిది పద్దెనిమిదవ పంచాయతీ పద్దెనిమిదవ పంచాయతీల మున్సిపాలిటీ పరిధిలోకి వెళితే పద్దెనిమిదవ కాదు పద్దెనిమిది పంచాయతీలు పద్దెనిమిది పంచాయతీలు మున్సిపాలిటీ పరిధిలోకి వెళితే మరిన్ని ఎంపీటీసీ స్థానాలు తగ్గే ఛాన్స్, ఇంకా తగ్గే అవకాశం ఉందంట. ఇంకా పెరుగుతాయి అనుకున్నాం కానీ ఇంకా తగ్గే అవకాశం ఉందంట. సరే, తేలిన పంచాయతీల వారి లెక్క. సరే, ఇవి లెక్క తేలుతుంది మనకు. అక్కడ బిల్లు ఆమోదం చెందితే ఇక్కడ లెక్క తేలుతుంది, అది మెయిన్. ఆ బిల్లు ఆర్డినెన్స్, సారీ ఆ బిల్లు ఏదైతే ఆర్డినెన్స్గా మారి చట్టంగా రూపొందుతుందో అప్పుడు ఇవన్నీ మనం మాట్లాడుకోవచ్చు. ఇక ఉంటుంది, అది వేరే విషయం. సో ఇక మన డిమాండ్ అది మనం ఎప్పుడు మర్చిపోము. మేము ఎంత ఏది చేసినా భూమి కోసం మాత్రమే. ఈ ఈ రెండు ఎకరాల భూమి ఇన్ని ఇంత చేస్తుండ్రు కదా, నేను ఒకటే అంటున్నా, ఎంత చేస్తుండ్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు చరిత్రలో నిలిచిపోవాలంటే ఇది ఒక రెండు ఎకరాలు ప్రతి తలా రెండు ఎకరాలు భూమి పంపిణీ చేయండి. బోలెడు భూమి ఉంది, హెచ్చు తగ్గులు పోవాలంటే ఈ సం ఈ ఇవన్నీ ప్రధ సమస్యలన్నిటికీ కారణం ప్రధాన సమస్య భూమి. ఈ భూమి అనేది పంచిన రోజున, అందరికి సమానంగా ఉన్న రోజున పని చేసుకుని ఉంటారు. ఈ ఆరు గ్యారెంటీలు ఉన్నాయి కదా, ఆరు గ్యారెంటీలు అంటే ఒక గ్యారెంటీ కూడా అడగప్పుడు ప్రభుత్వం తన పని తాను చేస్తుంది, ప్రజలను సంక్షేమంగా పరిపాలన ఉంటుంది, సుభిక్షంగా ఉంటారు, పని చేసుకుంటారు, తన పని తను ఉంటుంది. కాబట్టి ఈ దిశగా ఆలోచన చేసే చేయాలని చెప్పేసి అంటున్నాం. ఇక విద్య వైద్యం, ఈ విద్యా వైద్యం పూర్తిగా ఇక్కడ ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. పూర్తిగా పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. అప్పుడే అన్నీ సాధ్యమవుతాయి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ కావచ్చు, రిక్వెస్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారు కాబట్టి, ప్రధానమైన చేస్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారు మేము కోరితే కోరేది ఒకటి, ఇది చేస్తే కనుక చరిత్రలో ఖచ్చితంగా మేము కూడా ఒక పుస్తకం రాసి పెట్టుకుంటాం, అరే భూమి పంచిండు, ఇది మామూలు విషయం కాదు సార్. ఇవి ఈరోజు ఉన్నటువంటి వార్తల్లోని ముఖ్య వార్తలు. ఇక అంత పెద్దగా అంత ప్రధాన వార్తలే ఉన్నాయి ఈరోజు. సరే, మరి మంత్రి సీతక్క గారు కామారెడ్డి జిల్లా పర్యటనలో ఉన్నారు కాబట్టి, వస్తున్నారు కాబట్టి చూద్దాం మరి జిల్లా పర్యటనలో ఎలాంటి నిధులు అక్కడక్కడ ఉన్నటువంటి సమస్యలకు ఏం పరిష్కారం చూపిస్తారనేది చూస్తూనే ఉండండి. బీ సిక్స్ మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్.